నిన్నటి వ్లాగ్స్ అన్నీ కూడా ఈరోజు మీకు షేర్ చేస్తా. నిన్ననే మేము పండగ జరుపుకున్నాము. నిన్న వీడియో పెట్టాలనుకోలేదు, పెట్టేంత తీరిక కూడా లేదనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు అలా కూర్చున్నాం. మా అమ్మ పాయసం అవి చేస్తే అవి తిని కూర్చున్నాం అనమాట. అంతలోకి మా తమ్ముడు చికెను మటన్ అవన్నీ తీసుకొచ్చిండు. ఇక అవన్నీ వండే డ్యూటీ మాత్రం నాదే ఉంటుంది. మా అమ్మ ఒక టూ త్రీ డేస్ నుండి ఫోన్ చేస్తూనే ఉందన్నమాట, దసరాకి రాండి రాండి అనేసి. ఇంకా నేనేమో నాకు ఇక్కడ పనులే సరిపోతాయి, పూజలు ఇవి అవేసరికి చాలా లేట్ అవుతుంది, ఏ వండుకొని ఇక్కడే తినొచ్చు కదా ప్రతిసారి ఏముందిలే అనేసి నేను వెళ్ళదలుచుకోలేదనమాట. కానీ మా వారు మాత్రం ఎక్కడ ఊరుకుంటారు, అస్సలు ఊరుకోరు అనమాట. నీకు మనుషుల విలువ తెలియదు, నువ్వు రావు బయటికి అది ఇదని ఒకటే గునుగుతా ఉన్నాడు. సరేలే అని మా ఆయన పోడు తట్టుకోలేక ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే ఊర్లోనే కదా, సో ప్రతి దసరాకి వెళ్ళాలన్నా ఏముంది ఇక్కడనే చేసుకుందాంలే అన్నా కానీ వినడు మా ఆయన. సో ఇంకా వంట స్టార్ట్ చేసేసిన అనమాట. ఫస్ట్ అటు సైడ్ మటన్ పెట్టేసిన. ఆ మటన్ అయితే ఎంత టైం పట్టిందో అసలు ఉడకడానికి, ఒక టూ అవర్స్ ఖచ్చితంగా పట్టింది. ఇటు సైడ్ ఏమో బగారా రైస్ చేసిన అనమాట. ఇంకా గారెలకి నానబోసింది మా అమ్మ. మళ్ళీ ఈ రెండు అయిపోగానే ఇంకొక సైడు చికెన్ వేయాలి, ఇంకొక సైడ్ గారెలు చేయాలన్నమాట. ఫుల్ బిజీ. ఇంకా మా ఆయన ఏమో ఆకలి కాగలేడు, అయినా కానీ ఇంకా వెయిట్ చేయాలి తప్పదు. ఎందుకంటే ఆయనే బలవంతంగా తీసుకొచ్చింది కాబట్టి వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట, ఒక మాట అనకుండా.